నమస్తే. ఎన్నో ముఖ్యమైన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, మనం చేసుకునే ముఖ్యమైన పండుగలు, ఇలా ఎన్నో టాపిక్స్ మాట్లాడుతూనే ఉంటాం రెగ్యులర్గా మన ఛానల్లో. అయితే ఈ నెల అక్టోబర్ మాసంలో 29వ తారీఖున Dhanatrayodashi వస్తోంది. దానికి సంబంధించిన పూజా విధానాలు కానివ్వండి, పాటించాల్సిన నియమాలు కానివ్వండి, అలాగే అసలు Dhanatrayodashi నాడున మనం ఏం తీసుకుంటే మంచిది, ఈ విషయాలన్నీ వివరించడానికి నాతో పాటు ఉన్నారు ప్రముఖ astrologist, life coach doctor RB Sudha గారు. తనని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం.
Dhanatrayodashi నాడు అసలు ఏం చేయాలంటారు? పూజలు ఏమన్నా చేసుకోవాలా? బంగారాలు కొనాలా? లేకపోతే డబ్బుని హాయిగా దాచిపెట్టుకోవాలా? అసలు ఏం చేయాలంటారు?
అలా కాదు, డబ్బు దాచిపెట్టుకుంటే ఎవరికి ఆనందం?
Dhanatrayodashi మనకే కదా,
ఏదా మనకే అంటే అది చూసి ఆనందం, కొనుక్కుంటే ఆనందం లేదా మరి?
ఉంటుంది.
దాన్ని పెట్టి ఆ నిధిని పెట్టి మనం కొనుక్కుంటే ఇంకా ఆనందం ఉంటుంది. ఒక వస్తువు కింద కొనుక్కుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. జనరల్గా Dhanatrayodashi అంటే ఏంటంటే దీపావళికి ముందు చేసుకుంటారు.
అవును.
కృష్ణపక్షం ఉందో లక్ష్మీ పూజ చేస్తారు అందరూను. లక్ష్మిని ఎందుకు మనం ఆహ్వానిస్తాము? మనకి సంపద రావాలని.
సంపద.
సో ఆ రోజు ఏంటంటే బంగారం కూడా కొనుక్కుంటూ ఉంటారు.
రైట్.
అండ్ ఆల్సో చాలా మంది ఏంటంటే స్టాక్ ట్రేడింగ్ అనేది దీపావళికి ముందు మనం చేస్తూ ఉంటాం. ముహూర్త్ అని పెట్టేసి పెట్టుకుంటూ ఉంటారు అనమాట. ఇది Dhanatrayodashi ఎక్కువ ఏంటంటే మనకి బిజినెస్ పీపుల్ ఎక్కువ చేసుకుంటారు. ఎందుకంటే ఆ రోజు మనం పటాలు పెట్టుకుని అక్కడే ఈవెన్ ఆఫీస్లో కూడా పెట్టుకుని పూజ చేయడం అనేది వాళ్ళు అది మూసేస్తారు కూడా ఆ రోజు.
ఓకే.
యాక్చువల్గా సెలవు తీసేసుకుని ఆఫీసెస్ మూసేసి ఆ రోజు పూర్తిగా పూజలు చేయడం అనేది ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్న ఒక పద్ధతి అనమాట. ఎస్పెషల్లీ ఏంటంటే నార్త్ ఇండియన్స్, మన మార్వాడి పీపుల్ చాలా మంది ఉంటారు, చాలా మంది చేస్తారు ఆ రోజు.
చాలా మంది చేస్తారు. వాళ్ళు ఈవినింగ్స్ ఎక్కువ చేస్తారు కదా మనం.
అవును, ఈవినింగ్స్ చేస్తారు, పొద్దున కూడా చేస్తారు. అంటే ఏంటి బిజినెస్కి ఎక్కువ మనం ఏంటంటే దేవి పూజలు కూడా మనం ఎక్కువ కొంతమంది తంత్రం కింద కూడా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ రాత్రి సాయంత్రం మొదలెడుతూ ఉంటారు అనమాట.
రైట్ రైట్. అవును అవును.
ఏంటంటే నిష్టగా చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. Dhanatrayodashi రోజు మనం చేసామంటే మనకి ఈ సంవత్సరం అంతా ధనం కరగకుండా ఉంటుంది. అంటే ఏంటి, లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ ఎక్కువ ఉంటాయి అనేది ఒక నియమం అనమాట. అది ఆన్మాయితీ కింద వస్తుంది నేను ఇందాక చెప్పినట్టు. అంటే ఏంటి ఐదికం అంటాం, అంటే నమ్మకం, బిలీఫ్. మనకి ఏంటంటే ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్కి తప్పక ధనం లేకపోతే ఎలా చేస్తారు? ఇచ్చిపుచ్చుకోవడమే కదా ఏదైనాను.
అవును అవును.
సో Dhanatrayodashi రోజు యాక్చువల్గాను కొంతమంది గోల్డ్ కూడా కొంటూ ఉంటారు. ఎస్పెషల్లీ గోల్డ్ కాయిన్స్ కొంటారు, లక్ష్మీ రూపం ఉన్న కాయిన్స్ కొంటూ ఉంటారు ఎక్కువ.
అవునవును. కాసులు కొంటూ ఉంటారు.
కాసులు అదే కాసులే కదా మరి, లక్ష్మీ రూపం ఉంటే ఇంకా కాసులు అంటాం. సో కాసులు కొనడం అనేది ఆనవాయితీ కాకుండా వస్తూ ఉందన్నమాట. అది ఈ కాలంలో ఏంటంటే ఈ ఇంటర్నెట్ మూలాన్ని అందరికీ తెలియడం అంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది న్యూస్, అందుకోసం ఇంకా ఎక్కువ అయిపోయింది.
అవును.
మనం జనరల్గా చేసేదంటే త్రయోదశి రోజు మనం పూజ చేసుకోవడం ఇంట్లో నిష్టగా అనేది కామన్. స్పెషల్గా Dhanatrayodashi రోజు నార్త్ ఇండియన్స్ లక్ష్మీదేవికి దేవి పూజలు చేయడం ఎక్కువ కనుక మనం కూడా అదే ఇప్పుడు పాటించడం అనేది జరుగుతుంది.
ఏ రూపం చేస్తే ఏంటి, లక్ష్మీ రూపం చేయడం మంచిదే కదా. మనం లక్ష్మిని ఆహ్వానిస్తున్నాం అంటే ఏంటి, we are welcoming Lakshmi into the house.
రైట్. Right.
సింపుల్గా చెప్పాలి అంటే సో welcome చేయాలి కదా మరి. సో అదొక దాని తర్వాత ఏంటంటే నరక చతుర్దశి వస్తుంది, తర్వాత దీపావళి అంటాం.
ఓకే.
సో కొంతమంది ఏంటంటే నరక చతుర్దశి రోజే దీపావళి కూడా చేసుకుంటూ ఉంటాం.
అవును అవును.
అలాగే ఏంటంటే ధన్వంతరి ఆయుర్వేదం కూడా ఇది రిలేటెడ్ ఉంటూ ఉంటుంది అనమాట. అంటే మనకి హెల్త్ కూడా కావాలి కదా. అలక్ష్మి వెళ్ళి లక్ష్మి రావాలి అంటాం. అంటే లక్ష్మికి ఆపోజిట్ అలక్ష్మి. ఆ లక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మిని తెచ్చుకోవాలి. అందుకని ఎప్పటికైనా సరే ఫస్ట్ ఏం చేస్తారంటే ఇల్లు శుభ్రం చేసుకుంటారు, పెయింటింగ్ వేసుకుంటారు. సో వస్తువులు, పాత వస్తువులు తీసేసి మనం సంక్రాంతికి చేసుకుంటూ ఉంటాం.
అవునవును.
సో అది తీసేసి పాత వస్తువులు తీసేసి కొత్త వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. కొంతమందికి నియమం కూడా ఉంటుంది, కొత్త వస్తువు కొనుక్కోవాలి ఆ రోజు అని.
అవును.
సో అది గోల్డ్ అయినా అవ్వచ్చు, జ్యువెలరీ అయినా అవ్వచ్చు, ఏదో ఒక ఇంటికి కావాల్సిన వస్తువు కూడా అవ్వచ్చు.
Dhanatrayodashi నాడు వస్తువులు కూడా తీసుకోవచ్చు.
తీసుకుంటారు, తప్పక తీసుకుంటారు.
రైట్.
ఎందుకంటే మా వాళ్ళు ఉన్నారు, తీసుకుంటారు.
ఓకే.
నార్త్ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళు అయినా సరే వాళ్ళు ఏంటంటే అక్కడ పద్ధతి పాటిస్తారు కనుక తప్పక ఏదో ఒకటి కొంటారు ఆ రోజు. ఆ రోజు కొనాలి, తెచ్చుకోవాలి ఇంటికి కొత్త వస్తువు అని.
ఓకే.
కొంతమంది ఏంటంటే పూర్తిగా ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసి ఈవెన్ బెడ్షీట్స్ సహితం తీసేసేసి కొత్తవి కొనుక్కుంటూ ఉంటారు. ఆ రోజు నుంచి వాడడం మొదలెడుతూ ఉంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఇల్లు శుభ్రం చేసుకోవడం, పాత వస్తువులు తీసేయడం. అంటే పాతది పోయి మనకి కొత్తది రావాలి. అంటే ఏంటి, ఏదైనా నెగటివిటీ, ఎందుకు నెగటివ్ అన్నా దాన్ని ఆ ఎనర్జీ అలా పెట్టి పెట్టి స్టోర్ చేసి అదేమో డిఫరెంట్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ కూడా అవ్వచ్చు, లేకపోతే ఎనర్జీ స్టాగ్నెంట్ అవ్వచ్చు. సో స్టాగ్నెంట్ ఎనర్జీని తీసేసి కొత్త ఎనర్జీని, అంటే కొత్త ఎనర్జీని, కొత్త పొలివు అంటాం కదా, కొత్త షైన్ అంటాం. పొలివు అంటే షైన్ అనమాట. షైన్ తెచ్చుకోవడం అనేది, అంటే కొత్తది తెచ్చుకున్నప్పుడు మనకి ఏంటంటే ఉత్సాహం వస్తుంది.
రైట్.
కొత్తవి చూస్తున్నప్పుడు, కొత్త వస్తువులు చూసినప్పుడు ఉత్సాహం. అదొకటి కాకుండా ఏంటి మనకి ఇంత ఉందా అన్న ఒక, మనం ఎప్పుడు బయట తీసి పడేసి మనకి తెలియకుండానే పేర్చి పెట్టేస్తూ ఉంటాం సామాను.
అవును.
సో అది తీసి బయట వేసినప్పుడు ఏమవుతుందంటే ఇంత ఉందా, మనం ఇంత అబండెంటా అనే ఒక థాట్ కూడా వస్తుంది.
రైట్. రైట్.
సో ఎప్పుడు మనకి ఎక్కువ ఉంది అని అనుకున్నామో మనకి థాట్ ప్రాసెస్ వస్తుందా, ఇంకా వస్తుంది కనుక తప్పక అలక్ష్మి వెళ్ళి లక్ష్మి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
రైట్.
సో ఇవన్నీ చేయొచ్చు. అలాగే పూజా విధానం అంటే కనుక జనరల్గా మనం ఏంటంటే ఒక చిన్న పీట మీద అమర్చుకునైనా చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మామూలుగా ఏంటంటే చిన్న ఆల్రెడీ ఉంటూ ఉంటాయి ఆఫీసెస్లో, అంటే ఒక స్పేస్ పెట్టుంటారు వాళ్ళు.
అవును.
ఆ స్పేస్లో మనకి నిష్టగా చేసి కలసం పెట్టి చేసే అంత కొంతమంది చేసుకుంటారు. కానీ జనరల్గా పూజ చేసుకోవడం, అష్టోత్తరం చేసుకోవడం, కానీ లక్ష్మీ అష్టోత్తరం నిష్టగా చేసుకోవడం అనేది మోర్ ఇంపార్టెంట్.
రైట్.
అండ్ ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఈరోజు. అలాగే కొంతమంది ఏంటంటే మనకి సిల్వర్ పువ్వులతోనూ అలాగే గోల్డ్ పువ్వులతో 108 పువ్వులతోటి చేసుకుంటూ ఉంటారు. సో ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఈ రోజు ఏంటంటే ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉండదు, కానీ మనం లక్ష్మిని తెచ్చుకోవడం ఇంటికి అనేది ఎక్కువ ఉంటుంది.
రైట్.
సో ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే అంటే
అందరూ తప్పకుండా ఈ లక్ష్మీని ఇంటికి తీసుకురావడం అనేది అందరూ పాటిస్తారు తప్పకుండా.
అంటే లక్ష్మిని రమ్మని చెప్తాం, ఆహ్వానిస్తాం.
అవును అవును.
నువ్వు వెళ్ళిపో అని చెప్పి వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
రైట్.
ఎవరైనా సరే లక్ష్మిని రమ్మనే చెప్తాం. సో ఆహ్వానం అనేది వెరీ ఇంపార్టెంట్ కనుక ఆహ్వానం చేస్తున్నాం అన్నమాట.
ఓకే. ఓకే.
సో రమ్మని పిలవడానికి Dhanatrayodashi ఒక ఇది. అలాగే హెల్త్ కూడా కావాలి మనకి, లక్ కూడా కావాలి. హెల్త్ ఉంటేనే మనకి వెల్త్ వస్తుంది, దాంతోపాటు లక్ కూడా కలిసి రావాలి కనుక ఈ మూడు వస్తాయి అని ఒక నమ్మకంతో పూజ చేసుకోవడం కానీ, లక్ష్మీదేవికి ఎక్కువ ప్రార్థన చేసుకోవడం కానీ ఈరోజు జరుగుతూ ఉంటుంది.
అవును.
అలాగే కాసులు తెచ్చుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది అనమాట.
రైట్. సో Dhanatrayodashi ఏ విధంగా జరుపుకోవాలి, ఎందుకు జరుపుకుంటారు అనేది చాలా చక్కగా వివరించారు డాక్టర్ ఆర్బి సుధ గారు. మీరు కూడా ఈ Dhanatrayodashi ని హాయిగా ఎంతో కొంత బంగారాన్ని కొనుక్కునే ప్రయత్నం చేయండి, చాలా మంచిది అని కూడా వివరించారు. వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, మరి అందరికీ షేర్ చేయండి. ఈ Dhanatrayodashi అందరి ఇంట కాసుల వర్షం కురవాలని ఛానల్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.